అహంకారంతో కళ్ళు మూసుకుపోయి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి శాపం ఇచ్చిన మహర్షి ఎవరో మీకు తెలుసా? ముల్లోకాలు తిరుగుతున్న ఒక మహర్షి ముందుగా బ్రహ్మ దర్శనం కోసం బ్రహ్మలోకం వెళ్ళాడు. వచ్చిన అతిథిని ఎంతసేపటికి పట్టించుకోపోయేసరికి ఆ మహర్షికి కోపం వచ్చి నీకు కలియుగంలో పూజలు జరగవు అని శపించాడు. తర్వాత శివలోకం వెళ్ళి చూస్తే shiv తన సతీమణితో నాట్యం చేస్తూ ఉన్నాడు. ఆ మహర్షి వెళ్ళాక కూడా shiv తన నాట్యం ఆపకుండా చేస్తూనే ఉన్నాడు. అది గమనించిన మహర్షికి కోపం వచ్చి ఇక నీకు లింగ పూజయే జరుగుగాక అని శపించి వెళ్ళాడు. తరువాత వైకుంఠానికి వెళ్లి లక్ష్మీ సమేత vishnumurti ఆదిశేషునిపై పవలించి ఉండగా వెళ్లి నమస్కారం చేసుకున్నాడు. vishnumurti అది గమనించకుండా లక్ష్మీదేవి సేవలో సేద తీరుతూ ఉన్నాడు. ఎంతసేపటికి ఆ మహర్షి వచ్చిందని గమనించకపోయేసరికి అహంకారంతో కళ్ళు మూసుకోపోయిన ఆ మహర్షి కాలితో vishnumurti గుండెల మీద తన్నాడు. అప్పుడు లక్ష్మీదేవికి భయంకరమైన కోపం వస్తుంది. వెంటనే vishnumurti లేచి క్షమించమని అడిగి తన పాదసేవ చేసుకుంటూ మహర్షి పాదాల వద్ద కూర్చున్నాడు. vishnumurti గుండె అంటే లక్ష్మీ స్థానం కదా, కాలుతో కొట్టినా కూడా పట్టించుకోకుండా మహర్షి కాలు పట్టుకునేసరికి లక్ష్మీదేవి అలిగి వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు vishnumurti ఆ మహర్షి అరికాలులో కన్ను రూపంలో ఉన్న అహంకారాన్ని చిదిమేశాడు. తప్పు తెలుసుకున్న మహర్షి అహంకారంతో చాలా పెద్ద తప్పు చేశానని vishnumurtiని క్షమించమని కోరాడు. ఇంతకీ ఆ మహర్షి పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.